హాయ్ అండి, మనం ఇప్పుడు కాశీలోని అస్సీ ఘాట్ వద్ద ఉన్నాం. ఈ అస్సీ ఘాట్ చూడండి ఒకసారి. అస్సీ ఘాట్ చాలా ఫేమస్. ఈ ఎనభై నాలుగు ఘాట్లలోనూ ఈ మణికర్ణిక ఘాటు, నమో ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, ఈ అస్సీ ఘాటు, ఇలా చెప్పుకుంటే చాలా ఘాట్లు ఉన్నాయి. ఈ అస్సీ ఘాటు ఈ బోట్ షికార్కి చాలా ఫేమస్. ఇక్కడ బోటు మూడు వందల రూపాయలు చెప్పాడు మనిషికి, టూ ఫిఫ్టీకే మాట్లాడడం జరిగింది.
बीच वाले से आना है।
రెండు వందలు మనిషికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఈ అస్సీ ఘాట్ డబల్ డెక్కర్ దాంట్లో ఎక్కించడానికి ఎక్కుతున్నాం ఇప్పుడు. సుబాక్ బనారస్ అస్సీ ఘాట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా అస్సీ ఘాట్. ఎక్కుతున్నారు. మందాకిని మందాకిని బోట్ అంటే ఇది. ఈ మందాకిని బోటు మనం ఎక్కుతున్నాం ఇప్పుడు. మార్నింగ్ నమో ఘాట్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసాం ఆ బోట్లు. అక్కడ షేర్ బోట్లు అయితే లేవు, డైరెక్ట్గా ఒక బోటే కట్టించుకోలే. సరే ఎందుకులే ఇక్కడ షేర్ ఉంటుంది కదా అని చెప్పని ఈ అస్సీ ఘాట్కి అయితే వచ్చాం. ఇప్పుడు వాటి మీద ఉంది వాటు, నది కిందకి వెళ్ళింది అనమాట. మీరు చూసారా, ఇలాగా మట్టి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా బోట్లు ఉన్నాయి ఇక్కడ. హలో, ఎక్కుతున్నాం ఇప్పుడు బోట్ అయితే ఎక్కుతున్నాను. Three four five six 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 steps ఎక్కేసాం. ఆ పక్క బోట్లో చైర్స్ వేసాడు, దాని మీద ఇది కొంచెం హైట్గా ఉంది. హైట్గా ఈ జాకెట్, వాటర్ జాకెట్స్ కూడా వేస్తాడు అనుకుంటాను. సేఫ్టీ గార్డ్స్, వాటర్ జాకెట్ వేసుకుంటే సేఫ్టీ గార్డ్ ఇది. హాయ్ అండి, ఈ కాశీ క్షేత్రంలో ఈ సాయంకాల సమయంలో ఈరోజు ఈ గంగానది తీరంలో బోట్ షికార్ చేస్తున్నాము అనే ఒక హ్యాపీనెస్ మీతో క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ అస్సీ ఘాట్ చూడటానికైతే చాలా బాగుంది. ఈ అస్సీ ఘాట్లో ఈ పంటు అంటాం మన భాషలో, అదే బోట్ అనుకుందాం. ఈ పంటు మీద ఎక్కి ఈ సెకండ్ ఈ ఫ్లోర్లో అయితే ఉన్నాం. ఈ నది చూడండి ఎంత చక్కగా ఈ నది గంగా నది ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఇంకా మనం మధ్యకి వెళ్తాం కాబట్టి ఇంకా గంగా నది ప్రవాహం చాలా బాగుంటుంది. ఈ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అనుభవంగా నేనైతే చెప్తున్నాను. ఈ పవిత్ర గంగా జలాలను తాకుతూ మధుర అనుభూతిని పొందడం అనేది ఈ బోట్ షికారు మీద ఈ ఘాట్లు, ఈ పుణ్యక్షేత్రాలు ఇవన్నీ చూడొచ్చు. ఈ ఈ సమయంలో చాలా ఇవన్నీ కూడా ఈ ఘాట్స్ అన్నీ కూడా ఒకసారిగా మనం బండి మీద తిరగాలన్నా తిరగలేము, కారు మీద తిరగాలన్నా తిరగలేము. ఈ బోట్ మీద అయితే మొత్తం అన్ని ఘాట్లు కూడా దాదాపు ఎయిటీ ఫోర్ ఘాట్స్ కూడా మనం చూడగలి చూడగలుగుతాం. ఈ యొక్క స్నానాలు చేసే భక్తులు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటారు. ఈ స ఈ సంధ్యా సమయంలో ఈ యొక్క ఈ వర్ణించడం అనేది చాలా ఇక్కడ వాతావరణం అయితే చాలా కనువిందు చేస్తుంది. సంధ్యా వందనాలు కూడా కొంతమంది ఇక్కడ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ పుణ్యత, ఈ ప్రకృతి అందాలు, ఈ అందాలని తిలకించడం, ఈ పవిత్రమైన ఈ ప్రాచీనమైన ఈ ఈ భారతదేశంలో మన దేశంలో ఒక ప్రాముఖ్యత గల పట్టణమైన ఈ కాశీ క్షేత్రం చూడడానికి చాలా ఒక పెద్ద నగరం. ఇది చాలా ప్రాచీన నగరం. ఈ పవిత్రమైన ఈ క్షేత్రంలో భారతీయుల గుండెల్లో ఒక విశిష్ట స్థానమైతే ఈ కాశీ క్షేత్రానికి ఉంది. హిమాలయ పర్వతంలో గంగోత్రి గ్లేసియర్ అనే చోట యాక్చువల్గా అక్కడ పుట్టింది ఈ గంగా నది. అక్కడి నుంచి ఈ ఋషికేశ్ హరిద్వార్లను మీదుగా ప్రవహిస్తూ ఈ కాశీక్షేత్రం గుండా ఇక్కడ నుంచి తన ట్రాక్ని మార్చుకొని ఉత్తరం అంటే దక్షిణ వైపుగా ప్రవహిస్తూ వస్తుంది కాశీ వరకును. ఇక్కడ నుంచి ట్రాక్ని మార్చుకొని ఉత్తరం వైపుగా ప్రవహిస్తుంది. ఉత్తరం వైపుగా ప్రవహిస్తూ దాదాపు అరవై నాలుగు గ్రామాల్ని గ్రామాల్ని తాకుతూ ఈ భారతదేశం, ఉత్తర భారతదేశం ఉత్తర భారతదేశం అంతా దాదాపు కవర్ చేస్తూ రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రవహిస్తూ అటు బీహారు, వెస్ట్ బెంగాల్ మొదలైన రాష్ట్రాలని మీదుగా బంగాళాఖాతంలో కలుస్తుంది. హిందూ మహాసముద్రం ఈ ఈ ఈ హిందూ మహాసముద్ర తీర ప్రాంతం ఈ గంగమ్మ తల్లిని ఒక దేవతగా కొలుస్తారు. ఈ ప్రవాహం చూసుకుంటూ ఈ నదీ ప్రవాహాన్ని తాకుతూ ఇక్కడ ఈ నదిలో స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ కూడా హరించి వేస్తారని ఒక కోట్లాది మంది ప్రజల యొక్క నమ్మకం. అనేక మంది ఈ గంగా నదిలో స్నానం ఆచరించడం ద్వారా పుణ్యఫలం సిద్ధిస్తుందని భావిస్తారు. గంగమ్మ తల్లిని గంగా మాతగా కొలవడం అనేది జరుగుతుంది. చూడండి, జైన్ ఘాట్. జైన్ ఘాట్ సమీపంలో కొంచెం ఒక్కొక్క ఘాటు దాటుకుంటూ వెళ్తుంది. జైన్ ఘాట్ అంటే జైన్కి సంబంధించింది అనమాట. ఈ చాలా బోట్లు అక్కడ చాలా బోట్లు అయితే తిరుగుతున్నాయి దగ్గరలోనే. ఈ గంగా నదిలో ఈ కోట్లాది మందికి జీవనాధారమైంది గంగా నది. తాగడానికి నీరు, పశువులు బ్రతకడానికి నీరు కావాలి. అడవిలో జంతువులు తిరుగుతున్నాయంటే ఈ గంగా నది ఈ నీరు తాగే అడవిలో జంతువులు బ్రతుకుతున్నాయి. అలాగే మనుషులకి, అలాగే పక్షులకి, పక్షులు కూడా వాటికి జీవనాధారం నీరే కదా. అందుకనే గంగా గంగమ్మ తల్లిని జీవనాధారంగా భావిస్తూ గంగా మాత అని కొలవడం అయితే జరుగుతుంది. ఇదేమో పంచగంగా ఘాట్. ఈ పంచగంగా ఘాట్ ఈ నది చుట్టూ నాగరికతలు ఏర్పడింది అనడంలో అతిశయోక్తి కాదు. అనేక నాగరికతలు ఈ నదీయమ్మ తల్లి చుట్టూనే ఏర్పడి ఉన్నాయి. ఈ ఋషికేశ్, హరిద్వార్, అలహాబాద్, ప్రయాగ మొదలగునవి ఆధ్యాత్మిక కేంద్రాలుగా ప్రసిద్ధికెక్కాయి. నిత్యం వేలాది మంది అన్ని ఘాట్లోని స్నానాలు చేస్తూ తమ పాపాలను తొలగించుకుంటుంటారు. ఇదిగో మణికర్ణిక, మణికర్ణిక ఘాట్ ఇది. ఈ మణికర్ణిక ఘాట్లోనే ఈ శవాలను చూడు కాలుస్తారు. ఇదేమో హరిశ్చంద్ర ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ చూసారా? ఇక్కడ శవాలు కాలుతూ ఉంటాయి. ఇక్కడ ఈ మణికర్ణిక ఘాట్లోను హరిశ్చంద్ర ఘాట్లోను కూడా నిత్యం ఈ శవాలు ఇలాగా దహనం జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా ప్రసిద్ధమైంది హరి హరిక మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు కూడా చాలా ఫేమస్ అయినటువంటి ఘాట్స్. అలాగే ఒక్కొక్కటిగా తులసి ఘాటు, మన్మందిరి ఘాటు, శివాల ఘాటు, కేదార్ ఘాటు, సింధియా ఘాటు, రాణా మహవ్ ఘాటు, చేతా సింగ్ ఘాటు, రాజా ఘాటు, నమో ఘాటు, రాజేంద్ర ప్రసాద్ ఘాటు, లలిత ఘాటు, ప్రయాగ్ ఘాటు, ఇలాగ చాలా ఘాట్లు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ గంగమ్మ తల్లి నదిలో చాలా దూరం, దాదాపు సగం దూరం ప్రయాణం చేసినట్టుకున్నాం. ఆకాశంలో చంద్రుడైతే మనకి కనిపిస్తున్నాడు కదా, చంద్రుడైతే ఒక్కొక్కటి దాటుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఈ గంగమ్మ తల్లి కుంభమేళ జరుగుతూ ఉంటది. కుంభమేళ లాస్ట్ కుంభమేళకైతే నేను అప్పుడు వచ్చాను. ఇప్పుడు మళ్ళీ దాదాపు చాలా అయి ఉంటది. పన్నెండు సంవత్సరాలు ఒకసారి కుంభమేళ జరుగుతుంది కదా. నాకైతే డేట్ గుర్తులేదు, మళ్ళీ ఎప్పుడు ఉంటుందో కూడా సరిగ్గా అయితే నాకు గుర్తులేదు. దాదాపు నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చుంటాను. అప్పుడైతే యోగా నేర్చుకోవడానికి పతంజలి ఆశ్రమానికి వచ్చినప్పుడు నేను కుంభమేళకి అటెండ్ అవ్వడం జరిగింది. మళ్ళీ పన్నెండు ఏళ్ళకి కుంభమేళ వస్తుంది.
ఇక్కడ మనం ఇప్పుడు హారతికి అయితే కాసేపట్లో వెళ్తాం. మళ్ళీని రెండోసారి హారతికి అటెండ్ అవుతున్నట్టు మనం ఇప్పుడు. హారతి చాలా అద్భుతమైనటువంటి దృశ్యంగా అక్కడ మనకి కనిపిస్తుంది. ఈ నది చుట్టూరు కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి సాంస్కృతిక సామాజిక విశ్వాసాలకు ప్రతీకగా నిలుస్తుంది ఈ గంగా నది. ప్రజల జీవితంలో అంతర్భాగం అయిపోయింది గంగమ్మ తల్లి. ఇక్కడైతే ఈ వలలు కానీ జాలర్లు కానీ అసలు ఏమీ కనిపించడం లేదు.
अब देखो नाव में ऐसे
వలలు ప్రతి నదిలో కూడా ఈ జాలర్లు కనిపిస్తుంటారు, చేపలు పట్టడం వగేరాలు అన్నీ ఉంటాయి. కానీ ఈ ఈ గంగా నదిలో అక్కడ కానీ ఏది హరిద్వార్లో కానీ ఋషికేశ్లో కానీ ఈ కాశీ క్షేత్రంలో కానీ ఎక్కడ చేపల వేట అనేది అసలు మనకి కనిపించలేదు.
अरे अपन आएंगे भाई, पूरा बताना पड़ेगा यार। पेपर देंगे, जाएंगे अपन यहाँ छुट्टियाँ। बढ़िया जगह है।
ఈ నదీ పరివాహక ప్రాంతంలో
और अरे नहीं नहीं बढ़िया जगह है।
నదీ పరివాహ చుట్టూనే నాగరికత ఏర్పడింది.
हमारी थोड़ी है कल तो हम बोले भैया आप पैसे लेते कब
ఎందుకంటే ఈ పడవ ప్రయాణాలే అప్పుడు ఉండేవి. ఈ పడవ ప్రయాణాల్లో ఒక చోట నుంచి మరో చోటకి ప్రయాణిస్తూ తమ సరుకులను రవాణా చేసుకుంటూ ఏదైతే అది తమ సరుకులను రవాణా చేసుకుంటూ వ్యాపారం చేసేవారు.
कल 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 ये देखो
అందుకని
वो दिख रहा है, वो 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 पूरा
ఆ విధంగానే ఇక్కడ ఈ నాగరికత ఏర్పడడం అనేది జరిగిందనమాట.
वहाँ गंगा आरती होती है, वहाँ गंगा आरती दोनों में गंगा आरती होती है। और ये जो बोट है ना, ये जो नाव है ना, साइड में गंगा आरती यहाँ पर।
ఆ ఇదే ఇక్కడ ఈ ఘాట్ దగ్గరికే ఇప్పుడు వచ్చాం. రాజేంద్ర ప్రసాద్ ఘాట్, దశేశ్వరం ఘాట్ అది. ఫస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే మళ్ళీ రిటర్న్ మనం మళ్ళీ ఇక్కడికి వస్తాం.
यार ये आना पड़ेगा।
దశేశ్వరం మీద దశేశ్వరం మీద ఘాట్ ఇది.
गंगा होने वाली है,
అంటే హారతి జరిగేది ఇక్కడే. అంటే మళ్ళీ మనం కాసేపట్లో ఇక్కడ
हेलो भाई, हेलो, अंदर आओ, अंदर आराम से, आराम से, और अंदर आओ, अंदर अंदर आओ, अंदर और अंदर आओ, अंदर आओ, अंदर अंदर आओ आराम से।
ఇక్కడికి వస్తాం. ఏదో చెప్తున్నాడు. ఈ దశేశ్వరం ఘాట్ దగ్గరికి మనం వస్తాం.
चला गया
అదిగో ఆ వాటర్ ట్యాంక్స్ రెండు ఉన్నాయి కదా, రాజేంద్ర ప్రసాద్ ఘాట్ అది.
नहीं चला।
అంటే బాబు రాజేంద్ర ప్రసాద్ మన మొట్టమొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్.
ओए मणिकर्णिका घाट
బహుశా ఆయన కాన్స్టిట్యున్సీ ఇదే అనుకుంటాను నేను.
आगे है।
ఏంటంటే ఆయన విగ్రహాలు కూడా సిటీలో చాలా కనిపిస్తున్నాయి, రాజేంద్ర ప్రసాద్ విగ్రహాలు.
देखो यहाँ का मणिकर्णिका घाट दिखाता हूँ। देखो ये वाला घाट यहाँ पे सबसे फेमस है मणिकर्णिका घाट।
ఈ ఘాట్ కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. ఇది దేవాలయానికి అదే మన మెయిన్ టెంపుల్ కి సమీపంలోనే ఈ ఘాట్ అయితే ఉన్నది. బోట్స్ బాగా డెకరేట్ చేసుకుని నదిలో తిరుగుతూ ఉన్నాయి.
ओए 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 वीडियो देना।
ఇప్పుడు నెక్స్ట్ గంగా నది నీరు చూడండి. కెరటాలు అయితే సముద్రంలోనే కెరటాలు వస్తాయి, కానీ ఇక్కడ కూడా చిన్న చిన్న కెరటాలుగా మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క మన భారతదేశ చరిత్రలో ఈ యొక్క గంగమ్మ తల్లి చాలా విశిష్టత ఉన్నది. ఎందుకంటే ఈ నాగరికతలు ఏర్పడడం ఈ నాగరికత వల్లే కదా డెవలప్ అయ్యేది. మొదట్లో రవాణా ఇలా జరుగుతుండేది. ఆ బోర్డు చూడండి, కిక్కిరిసిపోతున్నారు జనం అంతా. మళ్ళీ ఇంకో రెండో బోట్ వెళ్తుంది. ఇక్కడ కాలుతుందండి. వచ్చేసామండి అయితే ఇక్కడ మణికర్ణ ఘాట్కి. ఇది లలిత ఘాట్. ఇది ఇది కనిపించేదమ్మా లలిత ఘాట్. ఇప్పుడు అంటే ఈ లలిత ఘాట్ నుంచే ఇక్కడ క్యారిడార్ గంగా గంగా వారణాసి క్యారిడార్ అనేది మన ఇక్కడ కా ఇక్కడ ఎంపీ అంటే మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ గంగా క్యారిడార్ అనేది ఇక్కడ గొప్ప ప్రాజెక్ట్ ఇక్కడ నిర్మించి ఈ గంగమ్మ తల్లి దగ్గర నుంచి ఆ అదిగో నది కనిపిస్తుంది కదా temple, main temple Kashi Vishwanath temple. Kashi Vishwanath temple వరకు కూడా ఇంతకు ముందు రాళ్ళు రప్పలతో ఉండేది. అలాంటిది ఈ గంగా క్యారిడార్ నిర్మించి అక్కడికి వే ఏర్పాటు చేయడం జరిగింది. అదిగో చూడండి మణికర్ణిక ఘాట్ కాలుతుంది కదా శవాలు, ఆ నిత్యం శవాలు కాలుతూనే ఉంటాయి ఇక్కడ. ఇంకా అస్తమాటు టౌన్ లో తిరుగుతున్నానా ఆ గంటకి కనీసం రెండు మూడన్నా చూస్తాం శవాలని. రామ్ నామ్కి ఏక్ హై, నామ్ నామ్కి ఏక్ హై అంటూ వాళ్ళు చాలా స్పీడ్గా వడివడిగా ప్రయాణం చేస్తుంటారు. ఇది ఇదేమో సింధియా ఘాట్, సింధియా ఘాట్, సింధియా ఘాట్. వాడు చూడండి బోట్,
Bye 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 bye.
ఆ బోటు Dominate చేస్తూ అది ముందుకెళ్ళిపోతుంది. అదేదో పెద్ద బోట్లా ఉంది.
आओ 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 आओ, भिजवा दूंगा। Bye bye.
ఈ మనకి ఈ నాగరికత మనం చెప్పుకుంటూ పోతే ఈ పాత సింధు నాగరికత, ఆ మౌర్య నాగరికత, ఇలాగ చాలా పేర్లతోటి హరప్ప నాగరికత అనేవి చాలా నాగరికతలు ఇక్కడ మనకి మనకి పాకిస్తాన్ ఇండియాలలో చాలా నాగరికతలే ఈ నది తల్లి వల్లనే ఏర్పడడం అనేది జరిగింది.
పాటలీపుత్రంలో మౌర్య గుప్త రాజులు ఆధారమైనటువంటి నగరం చరిత్రలో పేరుగాంచింది పాట్నా. అంటే అది పూర్వం పాటలీపుత్రం అనేవారు దాన్ని. బౌద్ధ ధర్మం కూడా డెవలప్ అయింది ఇక్కడే పాటలీపుత్రంలో. ఈ ఈ నదీమ తల్లి పరిసరాలన్నీ కూడా అత్యంత ఉబ్బరంగాను నాణ్యమైన నేలలుగాను ఉంటాయి. దాని ద్వారా పంటలు బాగా పండుతుంటాయి, సాగుకు అనుకూలంగా ఉంటాయి. పంటలు పండితేనే కదా మనుషులకి జీవనాధారం. గోధుమలు కావచ్చు, వరి కావచ్చు, అలాగే కాయగూరలు, ధాన్యాలు కావచ్చు, పండ్లు మొదలైనవన్నీ కూడా ఈ నది పరి పరివాహక ప్రాంతంలోనే పంటలు పండుతుంటాయి. ఏంటంటే ఒక సారవంతమైనటువంటి నేలలుగా ఉంటుంది నదీ పరివాహక ప్రాంతంలో. ఈ ఇంజిన్ల ద్వారా ఈ ఈ పంటలకి నీరు కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి పంటలు బాగా పండుతాయి. ఈ ఈ విధంగా గ్రామీణ నాగరికతలు అభివృద్ధి చెందాయి. ఆ నాగరికతతో పాటు ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కూడా ఈ నదీ పరివాహక ప్రాంతంలోనే అభివృద్ధి చెందింది. మీరు ఎక్కడ చూసినా స్కూల్స్, కాలేజీలు అన్ని ఎక్కడ చూసినా సరే చూడండి, నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేది డెవలప్ అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ కాశీలో చూసుకున్న బెనారస్ యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ చాలా ప్రసిద్ధమైంది ఇక్కడ కూడా. మొత్తం మీద చూసుకుంటే సామాజిక జీవనం అన్ని కూడా ఈ నదీ పరివాహక ప్రాంతంలో, ముఖ్యంగా ఈ గంగా నది ఈ పరివాహక ప్రాంతంలో దేశం నలువైపులా ప్రఖ్యాతంగా డెవలప్ అవడం జరిగింది. ఈ ఈ పూర్వ రోజుల్లో రాజ్యాల మధ్య సంబంధాలు, మనం బాహుబలి సినిమా చూసాం కదా, బాహుబలి సినిమా చూడండి, అది అందులో ఏముంటది, సరే మీరు మీరు థింక్ చేయండి, నాకైతే గుర్తు రావట్లేదు. ఒక దేశం ఒక రాజ్యం నుంచి ఒక రాజ్యం వాళ్ళకి వాళ్ళ నదిలో అను అనుష్కను తీసుకుని ప్రయాణం చేస్తాడు కదా ప్రభాస్ గారు హీరో, అలా అనమాట. ఈ విధంగా రాజ్యాల మధ్య సంబంధాలు ఏర్పడ్డాయి. ఈ నాగరికతలు, హరప్ప నాగరికత మొదలైనవి, మొహంజదారో నాగరికత, లోధా నాగరికత, ఈ విధంగా క్రీస్తు రెండు వేల ఆరు వందల శతాబ్దంలో అక్కడ ఈ గుజరాత్లో కూడా మోహింజాదో మోహింజారో నాగరికత ఏర్పడడం జరిగింది. అలాగే బానుదారు, సింధు నాగరికత, ఈ విధంగా అనేక నాగరికతలు ఏర్పడటం అనేది నదీ పరివాహక ప్రాంతంలో ఏర్పడటం జరిగింది. అలాగే ఈ గంగమ్మ తల్లి నది కావచ్చు, గోదావరి కావచ్చు, నర్మదా నది కావచ్చు, ఇంకా చాలా నదులు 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 పరివాహక ప్రాంతాల్లోనే మనకు ముఖ్యంగా నాగరికతలన్నీ ఏర్పడటం జరిగింది. చూడండి, ఇంకా ఘాట్లకి ఇంకా మనం వెళ్తూనే ఉన్నాం.
ఇక్కడికైతే తీసుకొచ్చేస్తున్నాడు, ఇంకా మనకు దగ్గరలోకి వచ్చేసాం గంగా హారతికి. ఇక్కడికైతే అయితే అస్సీ ఘాట్ దగ్గరికి మనం వచ్చాం. అస్సీ ఘాట్ దగ్గరికి మనం వచ్చాం. వస్తాండి,
ఓకే అండి, bye bye, thank you.